రేపే somavaram. Repu somavaram rojuna ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇక మీకు డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఉండవు. అంతేకాదు, ఒక్క rupaitho ఈ పరిహారం చేయటం వల్ల ఐదు కోట్లకి అధిపతిగా మారిపోతారు. somavaram అనేది శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. ఇది చాలా పవిత్రమైనటువంటి రోజు. somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటాము. somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల స్వామివారి అనుగ్రహం అనేది లభిస్తుంది. కనుక somavaram రోజున మర్చిపోకుండా ఒక్క rupaitho ఈ పరిహారం చేస్తే somavaram అత్యంత పవిత్రమైనటువంటి రోజు. somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన వారి ఇంట ఎప్పుడూ కూడా ధన నష్టం అనేది జరగదు అని, అలానే somavaram పరమేశ్వరుని కంటే శివలింగానికి అభిషేకం చేసిన వారికి పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. somavaram రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. somavaram చాలా పవిత్రమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. కనుక రేపు somavaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేస్తే చాలు, దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. somavaram అంతటి ప్రత్యేకమైనటువంటిది. somavaram రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అలానే ఇక రేపు somavaram రోజున ఈ పరిహారాలు చేస్తే గనక ఖచ్చితంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంటే rupaitho మనం డబ్బుతో పరిహారం చేస్తున్నాము. ఈ రోజుల్లో చాలామంది చేతిలో డబ్బు లేక బాధపడుతూ ఉన్నారు. ఎంత కష్టపడినా సరే చేతిలో డబ్బు అనేది నిలవటం లేదు అని బాధపడుతూ ఉన్నారు. అలానే ఈ రోజుల్లో చాలామందికి డబ్బు సమస్యలు అధికమైపోయి ఉన్నాయి. దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం వల్ల డబ్బు అనేది చేతిలో నిలవకపోవటం వల్ల వారికి డబ్బు సమస్యలు అధికమవుతూ ఉన్నాయి. అయితే ఈ దృష్టి అంటే ఏదైతే చెడు దృష్టి ఉందో, ఈ దుష్ట శక్తుల ప్రభావం ఉందో, నకారాత్మక శక్తి ఉందో అవన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ఆ యొక్క చెడు శక్తులు పూర్తిగా తొలగిపోయి మనకు అదృష్టం అనేది వరిస్తుంది. అదృష్టం అనేది వరించడమే కాకుండా దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఏదైనా సరే దృష్టి అంటే మన చుట్టూరా మనకే తెలియకుండా ఒక దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు ఉంటాయి. ఆ దుష్టశక్తుల ప్రభావం వల్ల మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. మనం జీవితంలో ఏది అనుకున్నా అది సాధించలేకపోతూ ఉంటాము. అంతేకాదు మనకు ఐశ్వర్యం అనేది లేకుండా ఉంటుంది, డబ్బు నష్టం అనేది జరుగుతుంది. ఇలాంటి నష్టాలు కూడా తొలగిపోయి దరిద్ర బాధలు సైతం తొలగిపోయి అనుకున్నవి అనుకున్న విధంగా మనం సాధించాలి అన్నా, మనం ఏదైనా సరే జీవితంలో సాధించి ముందుకు సాగిపోవాలి అన్న దైవానుగ్రహం తప్పకుండా ఉండాలి. అందులో పరమేశ్వరుని అనుగ్రహం తప్పకుండా ఉండాలి. ఎందుకంటే పరమేశ్వరుని అనుగ్రహం అనేది ఉంటే గనక మనకు జీవితంలో అసలు ఎలాంటి బాధలు కూడా ఉండవు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, మన చుట్టూరా ఉండే అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. పరమేశ్వరుని అనుగ్రహం అనేది పొందితే గనక, అంటే శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అలా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది ఉంటే మనకు ఏ చెడు శక్తుల యొక్క అంటే చెడు ప్రభావం కూడా ఉండదు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందినట్లు అయితే మనకు దృష్టి అంటే మన చుట్టూరా ఉండేటటువంటి నకారాత్మక శక్తి తొలగిపోతుంది. డబ్బుని రాకుండా చేసినటువంటి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ఇక మర్చిపోకుండా రేపు సోమవారం రోజున ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావాలు అయినా, చెడు శక్తుల ప్రభావాలు అయినా, ఎలాంటి సమస్యలు అయినా ఇక రేపు సోమవారం రోజున ఒకే ఒక్క రూపాయితో ఇలా చేస్తే ఖచ్చితంగా ఐదు కోట్లకి అధిపతిగా మారిపోతారు. మన దరిద్రాలు కూడా తొలగిపోతాయి. డబ్బులు అనేవి ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. దశ అనేది మన వెంటే ఉంటుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఎంతో పవిత్రమైనటువంటి రోజు సోమవారం. సోమవారం రోజున పరమేశ్వరుని పూజించిన, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందాలి అనుకున్నా తప్పకుండా అది సాధ్యమవుతుంది. ఎందుకంటే సోమవారం రోజున లింగానికి అంటే శివలింగానికి అభిషేకం చేయటం వల్ల మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. సోమవారం రోజున చేసేటటువంటి పరిహారాలకి తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. సోమవారం చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. సోమవారం రోజున మనం పరమేశ్వరుణ్ణి ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక మర్చిపోకుండా రేపు సోమవారం రోజున ఈ పరిహారం చేయండి. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. సోమవారం అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక మర్చిపోకుండా సోమవారం రోజున ఈ పరిహారం చేయండి. ఇక సోమవారం రోజున ఒక్క రూపాయితో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. మనం డబ్బుతో పరిహారం చేస్తున్నాము. డబ్బు అంటే చిల్లర కాయిన్స్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక డబ్బుతో పరిహారం చేస్తున్నాము అంటే మంచి ఫలితం అనేది ఉంటుంది. డబ్బుతో చేసేటటువంటి అంటే ఏ పరిహారమైనా సరే మంచి ఫలితం అనేది తెచ్చిపెడుతుంది. డబ్బుతో చేసేటటువంటి అంటే చిల్లర నాణెం అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు సోమవారం రోజున ఒకే ఒక్క రూపాయి కాయిన్తో రాత్రి సమయంలో ఈ పరిహారం చేయండి. అంటే పడుకునే ముందు, రాత్రి పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేయండి. రాత్రి పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేయటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అఖండ ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అంతేకాదు దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు సోమవారం. సోమవారం రోజున చేసే ఈ చిన్న పరిహారం అనేది మన జీవితాన్ని తప్పకుండా మారుస్తుంది. కటిక దరిద్రాన్ని సైతం మారుస్తుంది. దరిద్రులు కూడా ఖచ్చితంగా ధనవంతులుగా ఎదుగుతారు. కోట్లకి అధిపతిగా మారిపోతారు. అంతేకాదు కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. అఖండ ఐశ్వర్య యోగం కూడా వస్తుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా రేపు సోమవారం రోజున రాత్రి పడుకునే ముందు ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి రోజు సోమవారం రోజున రాత్రి పడుకునే ముందు ఒక్క రూపాయితో ఎలాంటి పరిహారం చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. తరువాత ఆ రూపాయి కాయిన్ని తీసుకున్న తర్వాత ఒక గ్లాసులో నీటిని తీసుకోవాలి. అది కూడా గాజు గ్లాసులో నీటిని తీసుకోవాలి. గాజు గ్లాసులో నీటిని తీసుకున్న తర్వాత అందులో కొద్దిగా రాళ్ల ఉప్పుని కూడా వేయాలి. రాళ్ల ఉప్పుని వేసిన తర్వాత ఆ గ్లాసులోనే కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి. నీరు, రాళ్ల ఉప్పు, పచ్చకర్పూరం అంటే ఈ ఉప్పు అనేది చెడు శక్తిని తొలగిస్తుంది. ఉప్పు లవణం లవణ స్థాయిని కలిగి ఉంటుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కనుక ఉప్పుతో చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక ఉప్పుతో చేసే ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన సమస్యలను తొలగిస్తాయి. ఉప్పుతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటుంది. కనుక మర్చిపోకుండా ఉప్పు అలానే నీరు, నీరు కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. పంచభూతాలలో ఒకటి నీరు. కనుక ఈ నీరు ఏదైతే ఉందో చెడు గాలిని ఆకర్షిస్తుంది. నీరు ఏదైతే ఉందో చెడు శక్తిని తొలగిస్తుంది. నీరు ఏదైతే ఉందో మనకు అంటే పంచభూతాలలో ఒకటి అంటే నీరు, ఉప్పు ఈ రెండూ కలిస్తే ఎలాంటి నరదృష్టి అయినా తొలగిపోతుంది. దృష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావమైనా తొలగిపోతుంది. కనుక నీటితో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అంటే ఒక్క రూపాయి నీటితో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా మన దరిద్ర బాధలను తొలగిస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు.
ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా గ్లాస్లో ఉప్పుని తీసుకొని నీటిని తీసుకొని అందులో ఒక రూపాయి కాయిన్ని తీసుకొని ఎడమ చేయిలో పట్టుకోవాలి. ఆడవారు అయితే ఎడమ చేయిలో, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకొని దానిని మీ తల చుట్టూరా తిప్పుకొని మీ సమస్యలు తీరిపోవాలి అని వేడుకొని తర్వాత దానిని నీటిలో వేయాలి. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఆ రూపాయి కాయిన్ని తీసి శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. శుచిగా స్నానం ఆచరించి గుడిలో ఉండేవారికి దానం దానంగా ఇవ్వాలి. ఆ నీటిని మాత్రం ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. ఇలా రేపు సోమవారం రోజున చేస్తే గనక దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కోటి పాపాల నుండి కూడా విముక్తిని పొందుతారు. తెలుసుకున్నారు కదా రేపు సోమవారం రోజున ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.